దసన నమస్తే.
నమస్తే అన్న.
ఇప్పుడు ఈ పోలీసు ఆఫీసర్లు ఐపీఎస్ని ముగ్గురిని సస్పెండ్ చేశారు నిన్న.
అవునన్నా.
ఇదే కేసులో అంతకుముందు ఒక సిఐని ఒక ఎస్ఐని సస్పెండ్ చేశారు. ఇంకొక ఎస్ఐ, లేడీ ఎస్ఐ దుర్గాదేవి అని చెప్పి జత్వాని గారిని అరెస్ట్ చేసుకొచ్చినప్పుడు ఈవిడి కేసు వాపస్ తీసుకోమని చెప్పి జత్వానీని అడిగితే దుర్గాదేవి, ఆ జత్వాని గారు ఒప్పుకోకపోతే బూటు కాళ్ళతో, పోలీసు బూటు కాళ్ళతో డొక్కల్లో తన్నిందంట పాపం ఆవిడని. సో ఆవిడ మళ్ళీ ఇప్పుడు జత్వాని గారు అది భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి పెట్టారు ఈవిడ మీద కంప్లైంట్.
అవును.
ముర్ము గారు ఏపీ హోమ్ మినిస్టర్కి లెటర్ రాశారు, మెయిల్ రాశారు.
లెటర్ రాసి.
ఇదంతా తేల్చి విచారణ చేసి అది ఎంతవరకు ఇది నిజం, అసలు ఏం చేసింది ఈ దుర్గాదేవి, ఎవరు, ఏం చేసింది, ఎందుకు చేసింది ఇలా అని చెప్పి ఆవిడ మీద విచారణ చేసి రిపోర్ట్ మళ్ళీ ఢిల్లీ ప్రెసిడెంట్ ఆఫీస్కి పంపించుకున్నారు. ప్రెసిడెంట్ ఆఫీస్ నుంచి వీడికి ఏపీ హోమ్ మినిస్టర్ అనిత గారికి మొత్తం ఆర్డర్ వచ్చింది ఎంక్వైరీ చేయమని.
అవునన్నా.
ఓ పక్కన ఇదంతా నడుస్తుంది. అరెస్ట్ అయిన ముగ్గురు ఐపీఎస్లో Vishal Gunni ఒకడు ఉన్నాడు. ఈ Vishal Gunni విజయవాడ నుంచి జస్ట్ వైజాగ్ ట్రాన్స్ఫర్ అయ్యాడు ప్రమోషన్ మీద.
అవును.
ఆ ప్రమోషన్ కూడా ఏంటి, ఈ కేసు వల్లనే ఇచ్చారంట ప్రమోషను. నువ్వు ఆవిడ ఇమీడియట్గా అరెస్ట్ చేసి ఇక్కడ తీసుకొస్తే నీకు వైజాగ్ ప్రమోషన్ మీద పంపిస్తామన్నారు. సో ఈయన అరెస్ట్ చేసి తీసుకొచ్చాడు, ప్రమోషన్ ఇచ్చారు, అయిపోయింది. తర్వాత ఈ కుట్ర కోణం అంతా ఈ ఫ్లైట్ టికెట్ల దగ్గర వీళ్ళు దొరికిపోయారు. దొరికిపోయినాక వీళ్ళందరినీ కేసు కట్టి వీళ్ళని ముందు జాబ్స్ నుంచి ఇమీడియట్గా సస్పెండ్ చేశారు.
అవును.
ఇప్పుడు ఏంటి, ఆ సస్పెండ్ చేసిన తర్వాత Vishal Gunni అనేవాడు అప్రూవర్గా మారాడు. అప్రూవర్గా మారి అసలు కుట్ర కోణం మొత్తం బయట పెట్టేశాడు. ఈ కుట్ర మొత్తం జరిగింది తాడేపల్లి ప్యాలెస్లో అని. తాడేపల్లి ప్యాలెస్లో కుట్ర జరిగి అక్కడ హోమ్ మినిస్టర్ ఆర్డర్స్తో పిఎస్ఆర్ ఆంజనేయులు అనే ఈ ఇంటెలిజెన్స్ డీజీ ఒత్తిడి చేయడం వలన నేను ఈ పని అంతా చేశాను, లేదంటే చేసేవాడిని కాదు, నా ప్రమోషన్ ఇస్తామని చెప్పి ఆశ పెట్టారు. పైగా విజయవాడ నుంచి రిలీవ్ చేయాలంటే ముందు ఈయన అరెస్ట్ చేసి లాక్కొచ్చి ఇక్కడ పడేయమని చెప్పి చెప్పారని చెప్పి ఒక మాట చెప్తున్నాడు. ఈ కుట్రలో మొత్తం ఈ జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, పోలీస్ అధికారులు, హోమ్ మినిస్టర్ వీళ్ళందరూ మొత్తం జాతి అంతా ఉన్నారు అందులో. ఈ మొత్తం జేబు దొంగల బ్యాచ్ అంతా ఉన్నారు. ఆయన మొత్తం అందరు ఈ విషయాలన్నీ బయట పెట్టారు. ఇప్పుడు ఇదంతా మొత్తం సాక్షి చైర్మన్ భారతిరెడ్డికి జగన్మోహన్ రెడ్డికి చుట్టుకుంటుంది. ఏం చెప్తారు అసలు దీని మీద, మీరు ఏం చెప్తారు, ఏం విశ్లేషణ చేస్తారు?
అన్న ఒకటి చెప్పేది ఏందన్నా అంటే ఈ కేసులో ఆడదాని ఉసురు ఊరికే పోదు.
Okay, correct.
ఒక ఆడదాన్ని మనం హింస పెడితే దాని ఉసురు ఊరికే పోదు మనకు. అది ఏదో రూపంలో కాలం మనం కర్మ చూపిస్తుంది. ఇప్పుడు వీళ్ళకి జరిగేది అదే.
ఓకే,
ఇప్పుడు ఆయన Vishal Gunni గారికి ఒక యూత్లో మంచి పేరుంది, ఆయనకు ఒకప్పుడు ఒక మంచి పేరుంది, మంచి అధికారాన్ని కూడా పేరుంది ఆయనకి.
మంచి అధికారిని, మంచి పేరుంది. అవును
అలాంటి వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి వేసి కుక్క బిస్కెట్లకు కకృతి పడి ఈరోజు ఆ తప్పు చేసిండు.
అవును
తప్పు చేసినప్పుడు ఏదో విధంగా దొ ఎంత మంచి మేధావైనా ఏదైనా తప్పు చేస్తే ఏదో విషయంలో దొరుకుతాడు.
అవును
అలాగే ఈరోజు అందరు దొరికిళ్ళు.
అంటే ఇదే ప్రమోషన్లకు కకృతి వాడి, ఇదే డబ్బులకు కకృతి వాడి రేపు వాళ్ళ ఇంట్లోనే మహిళకు ఇలా జరిగితే ఇలానే చేస్తాడైనా
అంటే ప్రమోషన్కి డబ్బుకి ఆశపడి.
బడి వాళ్ళ ఇంట్లో మహిళలకు కూడా ఇలానే జరిగితే మరి ఇలానే చేస్తాడా?
ఓకే, కరెక్ట్.
అంటే ప్రమోషన్ ఈడ కాకుండా మళ్ళీ ఆయన ఢిల్లీకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు కదా, చేసుకోవచ్చు కదా అన్న ఆయన ఆయనకి.
వెళ్ళిపోవచ్చు అసలు ఇలాంటి పనులు నేనేం చేయలేను చెప్పుకొని.
ఇలాంటి పనులు నేను చేయలేనని చెప్పొచ్చు కదా డైరెక్ట్. నాకెందుకు, నేను చేసేది ప్రజలకు సేవ చేయాలి, ఆయన ఉన్న పోస్టుకు ఐపీఎస్కు న్యాయం చేయాలి ఆయన.
ఐపీఎస్ కదా,
ఇలాంటి తలనొప్పులు నాకు ఎందుకని ఆ రోజు ఆయన వాళ్ళని అంటే అయిపోతుండే కదా. ఈరోజు ఇంత చుట్టుకొని ఈరోజు ఆయన ఉద్యోగం పోయే పరిస్థితి అయితే రాబో కదా, అదే రోజు ఆయన చెప్పుకుంటే అయిపోవు కదా.
రాదు రాబోదు. అవును,
ఇప్పుడు ఇదంతా జరిగింది ఎక్కడ అంటే తాడేపల్లి కొంపలో.
అదే చెప్పాడు ఆయన.
తాడేపల్లి కొంపలో అని చెప్పింది కదా డైరెక్ట్.
అవును.
భారత పేరు వచ్చింది, సజ్జల పేరు వచ్చింది, పిఎస్ఆర్ ఆంజనేయుల పేరు వచ్చింది, మన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరు వచ్చింది, వైసీపీలో ఉన్న ముఖ్య నేతల పేర్లు అందరూ వచ్చినాయి.
వాళ్ళందరే దగ్గరుండి చేయించారంటున్నారు.
అందరి దగ్గరుండి చేపించాలని చెప్పినని ఆయన డైరెక్ట్ చెప్తున్నాడు.
అవును
అంటే వీళ్ళ కర్మ కాలం ఏదో రూపంలో చూపించింది కదా ఈరోజు వీళ్ళకి.
అవును.
ఇదే పరిస్థితి వాళ్ళ ఇంట్లో జరిగితే, ఒక మహిళ అండి, ఆమెకు తెలుగు రాదు, మన రాష్ట్రం కాదు తెలుగు రాష్ట్రం, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆమెకు పరిచయాలు కూడా లేవు.
లేవు పాపం. అవును
అలాంటి వ్యక్తిని పాపం తీసుకొచ్చి అన్ని రోజులు అంత హింస పెట్టి అంత ఇబ్బందులు పెడితే ఆ కర్మ ఊరికే పోద్దా? చుట్టుకుంది కదా పాపం.
అవును.
ఇప్పుడు భారతి అరెస్ట్ అవుతుంది ఇందులో, ఎందుకంటే ఇది నార్మల్గా రాష్ట్రం వరకే పోలే ఇది ఇష్యూ, మొత్తం దేశం మొత్తం బాకింది. ఇప్పుడు రాష్ట్రపతి గారే ఈ కేసు ఇమీడియట్గా తేల్చాలని ఆమె లెటర్ రాసింది.
అవును, రాష్ట్రపతి దాకా వెళ్ళిపోయింది కేసు.
మన రాష్ట్రపతి దాకా వెళ్ళిపోయింది. సుప్రీంకోర్టులో న్యాయం జరగాలని మళ్ళీ మన హోమ్ మినిస్టర్ అనిత కూడా లేక మెయిల్ పంపించింది
దుర్గాదేవి అని చెప్పి ఒక కాని ఎస్ఐ గురించి
ఎస్ఐ గురించి. ఆమె కాలుతో తన్నిందట, నాకు న్యాయం జరిగింది, నాకు ఇట్లా జరుగు. ఆమె కూడా ఒక మహిళే కదండి, ఇప్పుడు ఆమె ఆమె కూడా ఒక మహిళే కదా, ఆమెకు అన్యాయం జరుగుతుందని ఆమె దగ్గర పోతే బూటు కాలుతుంది తన్ని ఆమెను జత్వానీని కడుపు కడుపులో తన్ని ఆమెను నువ్వు ఈ కేసులో ఒప్పుకోకపోతే నేను చంపేస్తాం అది ఇదని బెదిరించి మరి ఆమెను కూర్చోబెట్టిల్లంట.
అమ్మాయిలే కదా. అవును. డాక్టర్ జత్వానీని కడుపులో డొక్కల్లో తన్నిందంట.
వీళ్ళందరి పేర్లు బయటకు వచ్చినాయి.
ఇది మొత్తం నేషనల్ మీడియాలో కూడా చెప్తున్నారు ఇప్పుడు. జగన్మోహన్ రెడ్డి మొత్తం ఆడి బతుకంతా బజారు పాలైపోయింది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మొత్తం ఫ్యామిలీయే బయట బజార్న పడబోతుంది. భారతిరెడ్డి ఒక మహిళ కదా, ఆమెకి ఏం అవసరం ఇలాంటి కేసులో? ఆమె ఎన్నడూ నేను రాజకీయాలకు రాను అని చెప్తుంది. జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పిండు, మా ఇంట్లో ఆడలో మేము రాజకీయాలకు ఎన్నడూ తీసుకురాను అని. మరి ఇలాంటి కేసులు ఏంటి?
అవును.
ఆమె సాక్షిని నడుపుకుంటుంది, ఆమె నడుపుకో, ఆ భారత సిమెంట్ ఉంది అది నడుపుకో. ఇలాంటి ఒక మహిళ కేసులో నువ్వు వచ్చి ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళని తీసుకురాపో, లేకుంటే నీకు ప్రమోషన్ అయ్యాం ఇవన్నీ ఇవన్నీ తాడేపల్లి కొంపలు ఉండే కదా ఇవన్నీ. అందుకే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కొంపల నుంచి బయటికి రాని ఎందుకో ఎందుకో మనం అనుకుంటాం. ఆయన జరిగేటాన్ని ఆ కొంపల కోసం వ్యభిచారాలు ఇవన్నీ నడిపేటది అన్నీ ఆ కొంప నుంచే అన్నీ జరిగేటి.
ఆ కంపెనీ ఇచ్చే నడిచేది.
మనకు తెలియక జగన్మోహన్ రెడ్డి ఆ కొంపల్ని ఎందుకుంటాడు కొంపల్ని ఎందుకుంటాడు అని మనం అనుకుంటాం.
అవును,
పబ్జీ ఆడుకుంటూ కూర్చుంటాడు రాడు బయటకు అని మనం అనుకుంటాం. కానీ ఆ కొంపల నుండే వ్యవహారాలన్నీ నడిపించేది జగన్మోహన్ రెడ్డి.
మొత్తం ఈ వ్యభిచారాలు జరిగాయన్నీ కొంపనించారు.
ఆ కొంపల నుండే.
అవును.
ఇప్పుడు ఈ కేసులో భారతి, సజ్జల, జగన్మోహన్ రెడ్డి, కుక్కల విద్యాసాగర్, ఈ ముగ్గురు ఈ ముగ్గురు ఐపీఎస్లు, ఈ ఆంజనేయులు,
ఇంకా దాదాపు పది మంది ఎస్ఐలు సిఐలు మొత్తం అందరూ
మొత్తం జైల్లో చిప్పకూడు తినబోతారు వీళ్ళంతా.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే కింద లెవెల్లో ఉన్న ఎస్ఐలు సిఐలు వాళ్ళు మొత్తం చెప్పేశారంట వాళ్ళు కూడా ఇదంతా మా
వాళ్ళు మరి వాళ్ళ మీద చుట్టుకుంటుందని వాళ్ళకి అర్థమైపోయింది. అందుకే వాళ్ళు డైరెక్ట్ ఓపెన్గా ఒప్పేసుకున్నారు. అయినా కొంతమంది అధికారులు ఇప్పుడు పోలీస్ అధికారులకు అయినా సిగ్గు శరం లేదు. మళ్ళీ ఇప్పటికీ అదే జగన్మోహన్ రెడ్డి ఏదో డబ్బులు ఇస్తాడు వాటికి కకృతి వాడు ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డికే సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడతారు కొంతమంది ఇప్పటికి పోలీస్ అధికారులు.
చేస్తున్నారు. అవును, అంటే పోలీసులు మీరు చూశారు కదన్న, ఇప్పుడు లైసెన్స్ గురించి రోడ్డు మీద బండి ఆపుతారు, లైసెన్స్ లేదంటే వెయ్యి రూపాయలు ఫైన్, వీడికి రెండు వందలు ఇచ్చేస్తే వదిలేస్తారు.
అవును
అంటే డబ్బుల కోసం అందరు కాదు అందరు కాదు అందరు కాదు అందరు కాదు.
అవును అంటే అందరినీ అనట్లే నేను, అందరు పోలీసు వాళ్ళను నేను అనట్లే, కొంతమంది కొంతమంది వాళ్ళు కరుడు కట్టిన వైసీపీ కార్యకర్తలాగా ఇప్పటికీ స్టిల్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు అధికారం కోల్పోయినా కూడా వైసీపీకే పనిచేస్తారు చాలామంది
అవును, జగన్మోహన్ రెడ్డి వేసే బిస్కెట్ల కోసమే డబ్బు, చిల్లర
డబ్బు కోసం. అంటే ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కాడ, పవన్ కళ్యాణ్ దగ్గర అలాంటి డబ్బు లేదు.
లేదు.
వాళ్ళ అధికారులకు అధికారులకు లంచాలు ఇచ్చే పని వాళ్ళు చేయరు.
వాళ్ళు అసలు ఇలాంటి పనులు చేయరు చేయరు
కావాలంటే వాళ్ళ వృత్తికి వాళ్ళు న్యాయం చేయకుండా వాళ్ళని సస్పెండ్ చేయడమో వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయడం వాళ్ళు చేస్తారు తప్పితే
ఇలా జగన్మోహన్ రెడ్డి లాగా వ్యభిచారాలు చేయరు, రాజకీయ వ్యభిచారాలు చేయరు.
వ్యభిచారాలు వాళ్ళు చేయరు. కాబట్టి వాళ్ళు ఆలోచించుకుంది ఏంటంటే, నేను పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడు గారిని నమ్ముకున్నా మాకు వచ్చే జీతాలు తీసుకొని మేము చేయాలి. అదే జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే లంచాలు తీసుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పైసలు తీసుకోవచ్చు అని వాళ్ళు ఆలోచిస్తారు.
అవును.
కానీ లాస్ట్ ఫైనల్గా కర్మ అనేది చూపిస్తుంది కాలం అని, వాళ్ళ ఉద్యోగాలు పోతాయని, వాళ్ళ కుటుంబాలు నడి రోడ్డు మీద పడతారని వాళ్ళు ఎన్నడూ అనుకోలే.
మొత్తానికి ఆఖరికి భారతీరెడ్డి, మాజీ హోమ్ మినిస్టర్ taneti vanitha వీళ్ళిద్దరు కూడా బయటపడ్డారు.
వాళ్ళిద్దరు అరెస్ట్ అవుతారు ఇప్పుడు.
వాళ్ళిద్దరు కూడా
వాళ్ళిద్దరు ఈ ఇప్పటి వరకు స్టిల్ భారతిని ఎవరు ఇలాంటి విషయంలో ఏలు పెడుతుందని ఎవరు అనుకోలే.
ఆడదు కాబట్టి, ఆవిడ కాబట్టి.
ఆడది కాబట్టి మళ్ళీ ఎంత అమాయకురాలుగా నటిస్తుంది ఆమె.
అవును.
ఈరోజు బయటికి రాకుండా ఈరోజు ఆమె గుట్టంతా రట్టయిపోయింది కదా. ఈ కేసులో మొత్తంలో మెయిన్ పాత్ర పోషించింది కూడా భారతిరెడ్డి. జగన్మోహన్ రెడ్డి కన్నా, సజ్జల కన్నా, వీళ్ళందరికన్నా మెయిన్ పాత్ర పోషించింది భారతే.
ఇలాంటి బ్రోకర్ పనులు చేయటం మాజీ ముఖ్యమంత్రి కదా జగన్మోహన్ రెడ్డి, సిగ్గు అనిపించదు జగన్ రెడ్డి?
జ జగన్మోహన్ రెడ్డికి బ్రోకరిజం ఇది కొత్త కాదు.
ఓకే,
వాళ్ళ తండ్రి అధికారంలో ఉన్నప్పటి నుంచే బ్రోకరిజం అలవాటైంది. అది ఆయన కొత్తగా బ్రోకరిజం ఇప్పుడేం చేయట్లేదండి.
అలవాటు. వాళ్ళ తాత వాళ్ళు కూడా బ్రిటిష్ వాళ్ళ దగ్గర బ్రోకరేజ్ చేసి పంది మాంసం, రాజారెడ్డి పంది మాంసం ఇచ్చేవాళ్ళంట బ్రిటిష్ వాళ్ళకి, పంది మాంసం ఇచ్చి బ్రోకర్ పనులన్నీ చేసేవాడంట ఆడు కూడా.
వాళ్ళ తాత రాజారె వాళ్ళ తాత రాజారెడ్డి చేసింది ఏంది బ్రోకరిజం కదా. వాళ్ళ కుటుంబం ఎటుపోతుందండి, వారసత్వం పోదు కదా.
వారసత్వం పోదు కదా.
అది అట్నే వాళ్ళ తాత ఏది చేసిండో, వాళ్ళ తండ్రి ఏది చేసిండో, వాళ్ళ తండ్రి ఏది చేసిండో జగన్మోహన్ రెడ్డి అది చేస్తున్నాడు.
జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తే వాళ్ళ భార్య అది చేస్తుంది.
అయితే ఇంతకీ జత్వానీ కేసు అటు తిరిగి ఇటు తిరిగి భారతిరెడ్డికిను తానేటి వనితకి జగన్మోహన్ రెడ్డికి చుట్టుకుందంటారు.
ఇప్పుడు కుక్కల విద్యాసాగర్ అరెస్ట్ అవుతాడో కాదో తెలియదు కానీ
ఆడు అరెస్ట్ అవుతాడంట.
ఫస్ట్ మెయిన్ అరెస్ట్ అయ్యేది మాత్రం బ భారతిరెడ్డి ఫస్ట్ అరెస్ట్ అయ్యింది.
వాడి మీద నిన్న మళ్ళీ కేసు పెట్టింది జత్వానీ, అరెస్ట్ అవుతుంది. ఓకే.
కుక్కల విద్యాసాగర్ కన్నా ముందు భారతిరెడ్డి, taneti vanitha, జగన్మోహన్ రెడ్డి, సజ్జల,
ఈ బ్రోకర్లు అందరూ అరెస్ట్ అవుతారు.
ఈ ఫస్ట్ బ్రోకర్లు అరెస్ట్ అవుతారు.
ఓకే ఓకే అన్న, చూద్దాం ఈ విషయంలో ఇంకా సాయంత్రం ఇంకా కొన్ని వివరాలు వచ్చేలా ఉన్నాయి, వచ్చినాక మళ్ళీ మాట్లాడుకుందాం.
ఓకే అన్న.
Okay, thank you.